ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.
ఏపీడబ్ల్యూజే యూనియన్ జిల్లా సమావేశంలో మార్కాపురంలో జరిగిన సమావేశంలో ప్రజాప్రతినిధులు, జర్నలిస్టులు పాల్గొని సమస్యల్ని అధికారులు ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకొని వచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబుతో మాట్లాడి మీ సమస్యలు పరిష్కరిస్తామని మంత్రి డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి జర్నలిస్టుల సమావేశంలో హామీనిచ్చారు. అదేవిధంగా దామచర్ల సత్య పలు నాయకులు హామీలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ రాష్ట్ర నాయకులు ఐవి సుబ్బారావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. జిల్లా వర్కింగ్ జర్నలిస్టులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యాజమాన్యాల మెప్పు కోసం వార్తలు కొన్ని పత్రికలు, కొన్ని మీడియాలో చూస్తున్నాము. అంటే 5 సంవత్సరాలు కనపడిన సమస్యలు కొత్తగా దృష్టిలో తీసుకొస్తున్నారు. మనం యజమాన్యాన్ని సంతృప్తిపరచవచ్చు, కొంత వర్గాన్ని సంతృప్తిపరచవచ్చు అని మిగతా వాళ్ళు చర్చించుకుంటున్నారు. నిన్నటి నుంచి వాళ్ళు ఏదో కొత్తగా కనిపెట్టారు రాష్ట్రానికి. అంటే యాజమాన్యం వేరు, రిపోర్టర్ వేరు. అది గమనించుకున్నట్లయితే మీ సంస్థ భావన ఇప్పుడే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పారు ఉదయం పత్రిక సందర్భాల్లో. అవల్ల కాకుండా ఈ రాష్ట్రం వెనుకబడిపోయింది, అభివృద్ధి పదంలో కుంటుపడిపోయాం, సంక్షేమంలో వివక్ష కొంత ఉన్నాయి. ఈ రాష్ట్ర అభివృద్ధికి మీ పాత్ర, మీ సహకారాలు కావాలని చెప్పేసి ఈ వేదిక అయితే నేను అభ్యర్థిస్తున్నా. ప్రతిదీ చిన్న చిన్న వాటి పొద్దులా కాకుండా మీరు ఒక ప్రతిపక్ష పార్టీ లాగా మీరు అనుకోకుండా ఈ మధ్య మాట్లాడుతున్నారు. తల్లి కూడా ఇంకా ఇలేదేంటి, 15,000 చెప్పి 13,000 చెప్పి మీరు మాట్లాడాల. అలాంటివి కాకుండా ఇది ఆర్థికంగా చాలా అప్పులో ఉన్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధిని కావచ్చు, విస్తృతంగా తీసుకోరండి. మీరు పాజిటివ్గా మాకు సహకారం అందించండి. చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉన్నా మీడియా ద్వారా తెలియజేయండి. వాటిని సరిదిద్దుకొని ముందుకు పోయే విధంగా మేము ముందుకు ఉంటామని తెలియజేస్తున్నాం. గతంలో మీడియా మీద ఆంక్షలు ఉన్నాయి. ఆ రోజు మీతో పాటు మేమందరం కూడా పోరాటంలో ముందున్నాం. ఆ చీకటి జీవోలు రద్దు చేసే విధంగా మేము మీతో కలిసి పోరాటంలో ఉన్నాం. ఇంకోటి, ఈరోజు మీరు చూశారు, కలెక్టరేట్లో సమీక్ష జరిగితే మీకు ప్రవేశాలు లేవు. మేము ఉన్నటువంటి మీటింగ్లో మిమ్మల్ని లోపలికి ఆహ్వానించాం. మేము పారదర్శకంగా వెళ్తున్నాం. ఇందాక చెప్పినట్లుగా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా మీడియాకి హెల్త్ కార్డుల విషయంలో కావచ్చు, హౌస్ సర్వీస్ విషయంలో కావచ్చు, హౌసెస్ విషయంలో కావచ్చు, మేము చెప్పిన మాట కట్టుబడి ఉన్నాం. కాకపోతే మీలో అంతర్గతంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. మేమేదో చొరవపడేద్దామంటే మీలోనే కొంతమంది ఆక్షేపణలు చేస్తారు. అలాంటివి కాకుండా ఏకతాటి మీద మీకు కావాల్సినటువంటి వాటిలో మీరు ముందుకు వస్తే మీకు సహకరించేందుకు వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తాము. మీకు ఇన్సూరెన్స్ పాలసీ కూడా, అంటే వైద్య హెల్త్ కార్డులే కాదు, ఒక అద్భుతమైనటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా మేము తీసుకురాబోతా ఉన్నాం. దీని ద్వారా అందరికీ, అన్ని వర్గాల ప్రజలకి మంచి మెరుగైన వైద్యానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా మీకు తెలియజేసుకుంటూ, కేసుల విషయంలో సింగరాయకొండలో జర్నలిస్ట్ మీద పెట్టే కేసుల విషయంలో సమీక్ష చేస్తే అవి ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్నాయి. ఏ విధంగా అయినా కానీ నేను ఆ కోర్టుల విషయంలో జర్నలిస్టు జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటారని సందర్భంగా తెలియజేసుకుంటూ, మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేసుల విషయంలో కూడా ప్రభుత్వం న్యాయపరంగా ఉన్న చిక్కుల్ని పరిశీలన చేసి మీకు వాటిలో వీలైనంత వరకు న్యాయం చేసే విధంగా చొరవగా ఉండాలని చెప్పేసి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా జర్నలిస్టులకు రక్షణ అనే విషయంలో కూడా మా ప్రభుత్వం కట్టుబడి ఉందని మేము తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మీకే సమస్యలు వచ్చినా తెలుగుదేశం పార్టీ మీడియాని గౌరవప్రదంగా చూసిన విషయాన్ని మీ యూనియన్ సభ్యులు చెప్పిన విషయాన్ని కూడా ఒక్కసారి గమనించుకోండి. ప్రతి సందర్భంలో కూడాను మీకు ఏ ఇబ్బంది ఇచ్చినా, మీకు ఏ బెనిఫిట్ ఇచ్చినా తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగే విషయాన్ని గమనించుకున్నాం. శాశ్వతంగా మీకు ఉన్నటువంటి డిమాండ్ల పరిష్కారంలో అక్రిడేషన్ కార్డులో గత ప్రభుత్వంలో జరిగినటువంటి వివక్ష, వేధింపులు కూడా మీరు ఒకసారి చూసుకోండి. అటువంటివి లేకుండా మీ యూనియన్ల పరంగా ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆ సమాజం మీరు ఇచ్చేటువంటి విజ్ఞప్తుల్ని పరిగణనలోకి తీసుకొని జర్నలిస్టులకు అందరికీ కూడా మంచి జరిగే విధంగా ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Thank you sir, thank you. ఇటీవల కాలంలోనే మా ఏపీడబ్ల్యూజే జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా కమిటీని కూడా నూతనంగా ఫామ్ చేశాము. వాళ్ళందరూ మీతోటి మన రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు పరిచయం చేస్తారు. ఆ తర్వాత మన రాఘవేంద్ర సార్ మాట్లాడతారు. సార్, ఇప్పుడు మన ముఖ్య అతిథి విద్యుత్ శాఖ మంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ గారు మాట్లాడారు.
సభాధ్యక్షులు సురేష్ గారికి, అదేవిధంగా నాతో పాటు ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదర మంత్రివర్యులు స్వామి గారికి, మన ఎంపీ గారికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, సోదర శాసనసభ్యులు స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారికి, సోదరుడు అశోక్ గారికి, అట్లానే మన ఒక నరసింహారెడ్డి గారికి, మా అమ్మాయి లక్ష్మికి, అట్లానే మా సోదరుడు ఎలక్షన్ బాబు గారికి, అదేవిధంగా బీజేపీ జనసేన సంబంధించిన నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన వేదికను అలంకరించిన పత్రికా సోదరులకి, విలేకరులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇందాక నుంచి మనం అందరం కూడా అన్ని విషయాలు కూడా మాట్లాడుకున్నాం. ముఖ్యంగా సుబ్బారావు గారు కొన్ని విషయాలన్నీ కూడా.
జర్నలిస్ట్కి ఆ పోరాటం ఏంటి, పరిగెడుతూ ఉండాలి. అందుకే చెప్తుంటా, హర్రీ వర్రీ కర్రీ మూడు ఉంటే జర్నలిస్ట్ కూడా ఆరోగ్యం అనేది కూడా బాగుండదు. ఉన్నప్పుడు కూడా హర్రీగా పరిగెత్తాలి, ఉన్నప్పుడు కూడా ఎంతో ఈ న్యూస్ కవర్ చేయలేదని ఇమీడియట్గా ఫోన్ కాల్ వస్తుంది వాళ్ళకి. ఆ స్క్రోల్లో ఆ టీవీ ఛానల్ వాళ్ళు ఇచ్చారు, మీరు ఇవ్వలేదు అనేది ఇమీడియట్ పరిగెత్తాలి. పరిగెత్తా కూడా ఆఖరికి అకాలమైన టైంలో కూడా కర్రీ భోజనం కూడా చేయాల్సిన అవసరం ఉంటాయి. మీకు ఆరోగ్యానికి ఎప్పుడు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ సుబ్బారావు గారు చెప్పినట్టుగా కూడా ప్రభుత్వాలు అందరూ కూడా దాన్ని ముందుకు వచ్చి చేస్తారు. కాబట్టి ఎప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎప్పుడు కూడా అందరూ చెప్పినట్టుగా ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారు. ఉన్నప్పుడు కూడా ప్రెస్ ఫ్రెండ్లీ. ఢిల్లీలో వచ్చిన నేషనల్ ఇంటర్నేషనల్ ప్రెస్ వారితోనే ఎక్కువగా కూడా అక్కడ మాట్లాడటం అనేది చూస్తుంటాం. ఎందుకంటే అటువంటి వాతావరణం మేము 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ అనేది చూసింది లేదు. సీఎం గారితో కూర్చొని ఎప్పుడు కూడా ఒక డిస్కషన్ కూడా జరిగింది అనేది కూడా జరగలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలన్నీ పూర్తిగా కూడా మీరు ప్రజలకు కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలుపుకుంటూ కాలాతీతమైంది. మన మంత్రివర్యులు కూడా చాలా చక్కగా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి వారికి కూడా వివరించమని కూడా తెలుపుకుంటూ, మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా జర్నలిస్ట్కి ఎప్పుడు కూడా మీ దగ్గరనే ఉంటుంది, మీ సేవలోనే ఉంటుంది. మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా మీ సేవ చేసేందుకు ముందుగా ఉంటామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
Thank you sir, thank you.